జగ్గంపేట శివారు ఇండోర్ స్టేడియం వద్ద క్రికెట్ ఆడుకునేందుకు స్థలాన్ని కాకినాడ జిల్లా TDP అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్, రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ ఫౌండేషన్ చైర్మన్ హరీష్లు సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ జగ్గంపేటలో ఉన్న యువతను దృష్టిలో పెట్టుకుని రాజ్యసభ సభ్యుడును క్రికెట్ స్థలం కావాలని కోరగా దీనిపై స్పందించిన సతీష్ బాబు వెంటనే తన ఫౌండేషన్ చైర్మన్ హరీష్ ను పంపించి స్థలాన్ని పరిశీలించడం జరిగిందన్నారు. అదేవిధంగా ఇండోర్ స్టేడియంలో మధ్యలో ఆగిపోయిన పనులను వెంటనే పూర్తి చేయాలని తెలిపారని అన్నారు. ఈ కార్యక్రమంలో జీనుమణిబాబు, పాండంకి రాంబాబు, దేవరపల్లి మూర్తి, రాయి సాయి, సర్వసిద్ధి లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే మన రాజ్యసభ సభ్యులు సతీష్ గారు ఉన్నారో ఆయన దగ్గరికి వెళ్ళి మా క్రికెట్ గ్రౌండ్స్ కావాలి అని అడగడం జరిగింది. ఆయన ఇమీడియట్గా స్పందించి ఈరోజే పంపించి సతీష్ సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా ఈ కోర్టులో ఏదైతే ఇండోర్ స్టేడియంలో పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా చేయించడానికి, అలాగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి ఈ రెండు గ్రౌండ్లు కూడా చేయించడానికి ఎస్టిమేషన్లు అయ్యి తెప్పించుకుని అతి తొందరలోనే ప్రారంభించేలాగా ఆయన సహకారంతో జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలోని ఇవన్నీ కూడా అతి తొందరలోనే ఈ రెండు గ్రౌండ్లు, ఇండోర్ స్టేడియం కూడా పూర్తయి ప్రజలకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. Thank you, thank you very much.